హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మా ఇంట్లో ఫంక్షన్ ఉందండి. అందుకు పప్పు పప్పుచారు ఇది చేస్తున్నాము. అందుకు పావు కిలోకు కొంచెం తక్కువ నూనె, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, మునక్కాయలు, కరివేపాకు, టమాటాలు ఇవన్నీ ఇందులో వేసి ఇవంతా బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు టేబుల్ స్పూన్లు పసుపు, సరిపడా ఉప్పు, ఒక నాలుగు స్పూన్లు ఉప్పు,
పడుతూనే ఉంటుంది.
సాంబార్ పొడి, పచ్చిమిర్చి పేస్టు, ధనియాల పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఇది ఒక రెండు చటాకులంతా బెల్లం, ఒక రెండు లీటర్లు రండి నీళ్ళు వేసుకోవాలి. చింతనీళ్ళు వేసిందండి. ఒక మామిడికాయ సైజ్ చింతకాయ రసం తీసి వేసిన. ఉడికిచ్చింది పావు కిలో అంతా కందిపప్పు. రెడీ అయిపోయింది పప్పు దాల్చా. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.